తాబేలు గర్వం ఒక ఊరిలో చెరువు ఉండేది అందులో రెండు తాబేళ్ళూ ఉండేవి వాటిలో ఒకటి చాలా మంచిది ఇతరులకు సహాయం చేస్తూ అందరినీ మంచిగా పలకరిస్తూ ఉండేది రెండో తాబేలుకు చాలా గర్వం ఎవరితోనూ మాట్లాడేది కాదు ఎప్పుడూ ఎవరొకరితో గొడవపడుతూ ఉండేది ఒకరోజు చెరువు కట్టమీదకు వెళ్లగా అక్కడ కనిపించిన మరో తాబేలుతో కొట్లాటకు దిగింది ఆ గొడవలో ఆ తాబేలు తిరగబడింది ఎంత ప్రయత్నించినా సరిగా నిలబడలేకపోయింది తాబేలు కష్టాన్ని గమనించిన కాకి చెరువులో చేపలకు ఈ విషయాన్ని చెప్పింది కాని తాబేలు విషయం తెలిసిన మిగతా చేపలు జీవులు దానికి సహాయం చేయడానికి నిరాకరించాయి చాలా సేపటి వరకు కష్టపడిన తాబేలు తన జీవితం ముగిసిందని చింతించింది రెండో తాబేలు ఎప్పటికీ చెరువులోకి రాకపోవడం గమనించిన మొదటి తాబేలు ఏమైందా అని కట్టమీదకు వెళ్లి చూసింది తిరగబడి ఉన్న రెండో తాబేలునూ నిలబెట్టింది ఏమైందని ప్రశ్నించగా జరిగిన సంగతి చెప్పింది ఇంకెప్పుడూ ఎవరితోనూ గొడవపడననీ బుద్ధి వచ్చిందని క్షమాపణ చెప్పింది అప్పటినుంచి అందరితోనూ స్నేహంగా ఉండేది నీతి ఇతరులతో మంచిగా ఉన్నప్పుడే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరైనా సాయం చేస్తారు